శుభోదయం. ధనుర్మాసం 18వ పాసురానికైతే ఆహ్వానిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా ఇవాటి పాసురం అయితే చదువుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. உந்து மதகளித்த நோடாதே தோள்வளையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங் கமழும் குழலின் கடை தெருவாய் வஞ்சைக்கும் கோழி அழைத்தனகாண் மாதவி பந்தல் மேல் கால் குயிலி நஞ்சன் கூவினகாண் பஞ்சார் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரைக் கையால் சீரார் வளை ஒலியப்ப வந்து తిరువాయ్ మగిழுందేలో రంబావై. ఏం చెప్తుందమ్మా? నిన్న నందగోపుని దగ్గరికి వెళ్ళి అమ్మని యశోదమ్మని లేపారు, నీ బిడ్డని లేపమ్మా అని. కానీ లేచారా? లేవలేదు. తర్వాత ఏం చేసింది? బలరాముని పిలిచింది. బలరాముని పొగుడుతూ పిలిచింది. కానీ బలరాముని మేలుకున్నాడా? లేదు. మరి ఏం చేస్తూ ఉంది? ఈనాటి పాసురంలో అయితే నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేలుకొలిపి తలుపులు తీయమని ప్రార్థించను వారు తెలవలేదు. అవునా? మదజలము స్రవించియున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడు భుజములు కల నందగోపుని యొక్క కోడలా, శత్రువులు కూడా నీ మదగజం తీసుకొచ్చి ఎంత పెద్ద మద ఏనుగు ఎంత బలంతో కొడుతుంది కదా, అటువంటి బలం గల ఏనుగులతో గుద్దించినా కూడా పగలవే, అంత శత్రువులు కూడా భయపడిపోతారు. అటువంటి నందగోపుని యొక్క కోడలా, ఎవరిని అంటున్నారు? ఆ పరంధాముని యొక్క భార్యని, సతీమణిని పిలుస్తున్నారు. మనం కూడా అంతే కదా, ఎవరింటికైనా వెళ్ళకపోతే వాళ్ళు పలకకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో పేరు చెప్పి పిలుస్తాం కదా, అంటే వాళ్ళైనా పలుకుతారేమో అని అట్లా మా భార్యనైతే పిలుస్తున్నారు. ఓ నప్పిన్న పిరాటి, నప్పిన్న పిరాటి అని పిలుస్తున్నారు. పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, ఆమె కేశాలైతే చాలా పరిమళంతో వెదజల్లుతుందంట. అటువంటి కేశ సంపద కలిగిన దానివి. తలుపు తెరువమ్మా, కోళ్ళు వచ్చి కూయుచున్నాయి. జాజి పందిళ్ళ మీద గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచునంట. అంటే ఈ మల్లెజాతి చెండు పందిరి వేసి కట్టింటారు కదా, దాని మీద పక్షులన్నీ కూడా కుయ్యి కుయ్యని కూస్తూ ఉన్నాయి. కోళ్ళు అయితే కోతు కూస్తుంది కుక్కరుకోని. ఇంకా లేవలేదు ఎవరు, లేవమ్మా అని చెప్పి లేపుతా ఉంది. నీవును నీ భర్తను సరస సల్లాడమాడు సందర్భంలో మీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమే. మీ భార్యాభర్తలు ఏదైనా అనుగుణంగా గొడవలు సరస సల్లాపాలు వేసుకున్నప్పుడు మేమంతా మీకు సపోర్ట్గానే ఉంటాం. స్త్రీ జాతి కదా, మనం మీకు సపోర్టుగా ఉంటాం తల్లి, ఓదార్పుగా ఉంటాం, నీ పక్షాన్ని మేము నిలబడతాము అని చెప్పి ఆమెనైతే మేల్కొల్పుతున్నారు. ఎవరిని? నీలాదేవిని, ఆ శ్రీకృష్ణుని యొక్క భార్యని, లక్ష్మీశ్వరి లక్ష్మీదేవిని. ఇంకా ఏం చెప్తున్నారు? దోషాపరాధములకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడుదులే. ఏదైనా దోష అపరాధం తెలిసి తెలియక తప్పు చేస్తే స్వామినే శరణంటుతాము, ఆ స్వామి నామాన్నే పలుకుతామని చెప్తున్నారు.
కావున అందమైన నీ చేతులన్న భూషణములను ధరించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో తలుపులను తెరవమ్మా. ఆమె చేతులను ఎలా పొగుడుతున్నారు? ఆమె శ్రీమూర్తి కదా, అందమైన చేతుల్ని భూషణములు ధరించేటట్లుగా. భూషణములు అంటే ఏమిటి? ఆభరణాలు. చేతికి ఏముంటాయి చెప్పండి? గాజులు. గాజులు చప్పుడు గలగలా అనేటట్టుగా నువ్వు నడిచి వచ్చి చేతి కాళ్ళల్లో గజ్జలు ఉంటాయి, చేతుల్లో గాజులు గలగల శబ్దం, వీటితో నడిచొచ్చి ఎర్ర తామర వంటి నీ సుకుమారమైన చేతులతో, తామర పువ్వు ఎంత వికసిస్తూ ఎంత ఎర్రగా అందంగా మనల్ని ఆకర్షిస్తుంది కదా, అటువంటి అందమైన చేతులు గలదాన ఆమెని అందమైన చేతులు, ఆమె చేతుల్ని అందమైన తామర పూలతో పోల్చారు. ఆమె చేతుల్లోంచి గాజుల శబ్దాన్ని అందమైన శబ్దంగా సంబోధించారనమాట. ఇప్పుడు ఆ చేతులతో తలుపులు తెరవమ్మా అని చెప్తున్నారు. ఆ నీలాదేవిని పాసురంలో అయితే మేల్కొల్పుతున్నారు. నిన్నేమో యశోదమ్మని బలరాముని లేపారు, తెరిచారా వాళ్ళు? లేదు. ఈరోజు పాసురంలో ఏం చెప్పారంటే, బలమైన మదపుటని ఏనుగులు తీసుకొచ్చి నీ ముందు నిలబడితే శత్రువులు కూడా గజగజ వణికిపోతారు. అటువంటి ధైర్యం నీ కళ్ళల్లో ఉంది. నువ్వు నందగోపుని కోడలు కదా, లేయమ్మా నప్పిన్న పిరాటి లేచిరా, పరిమళిస్తున్న కేశ సంపద నీది. అటువంటి అందమైన కేశ సంపద కలిగిన దానివి నీ కురులు విప్పితే అంత పరిమళం వెదజల్లుతుంది అని ఆమెనైతే పొగుడుతున్నారు. ఇంకా తలుపులు తెరవమ్మా, కోళ్ళు అయితే కూస్తున్నాయి. ఇంకా జాజి పల్లె పూల పందిరి మీద అయితే పక్షులైతే కిచకిచలాడుతున్నాయి. ఈ శబ్దం వినిపించలేదా? మాటి మాటికి అవి కూస్తున్నాయి కదా. నువ్వు కూడా వచ్చి తలుపులు తీయకపోతే ఎట్లమ్మా? ఒకవేళ నువ్వును నీ భర్తను సరస సల్ల ప్రేమానురాగంలో ఎప్పుడైనా చిలిపిగా గొడవలు పడినప్పుడు మేమంతా నీ పక్షాన్ని నిలబడతాం తల్లి అని చెప్పి ఆ గోపాలుడు అయితే చెప్తున్నారు గోపాలుడు. ఇంకా దోషాపరాధం ఏదైనా కలిగితే తెలిసి తెలియక మేమైనా తప్పు చేస్తే క్షమాపరాధం స్వామినే స్మరిస్తాము అని అయితే చెప్తున్నారు. ఇంకా నీ చేతి అందమైన భూషణములు ధరించి ఆ శబ్దం వినిపించేటట్లు చేస్తూ మెల్లగా ప్రేమగా నడిచొచ్చి ఆ నీ ఎర్రటి చేతులతో తలుపులు తెరవమ్మా ఇకనైనా అని చెప్పి చెప్తూని ఆ నీలాదేవిని అయితే మేల్కొల్పుతున్నారు. రేపటి రోజున ఏం చెప్తుందో రేపటి పాసురంలో అయితే కలుసుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. ఇంకొకసారి పాసురం చదువుకొని ముగిస్తాం. ஒந்து மதகளித்த நோடாதே தோல்வலியான் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழும் குழலின் கடை தெருவாய் வஞ்சகம் கோழை அழைத்தின்கான் மாதவி பந்தல் மேல் கால் குயிலே நஞ்சன் கூவினகான் பந்தர் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரைக் கையால் சீரார்வளை ஒலிப்பை வந்து తిరువాయ్ మగిழ்ందేలో రంబావాయ్. రేపటి పాసురంలో ఏం చెప్తుందో రేపు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఆండాల్ తిరువడిగలే శరణం.